Hello friends, welcome back to my channel Jaanu's kitchen world. ఈరోజు నేను మీకు స్వీట్ షాప్లో చేసే చిట్టి చిట్టి కాజాలని ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో సింపుల్ వేలో చూపిస్తా.
ఇప్పుడు నేను చూపించబోయే కొలతలతో, నేను చూపించబోయే పద్ధతిలో కనుక ఈ రెసిపీ ట్రై చేస్తే ఆ ఫ్లేవర్ కానీ, టేస్ట్ కానీ, స్ట్రక్చర్ కానీ ఏమాత్రం మారదండి. సేమ్ స్వీట్ షాప్లో ఎలా అయితే కొనుక్కుంటామో అట్లానే వస్తాయి. ఒకసారి ఇంటి దగ్గర మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. మైదా పిండి, తినే సోడా, డాల్డా, ఆయిల్, అలానే పాకం కోసం పంచదార, ఫ్లేవర్ కోసం యాలకులు, దాంట్లో ఓ చిన్న నిమ్మ ముక్క, అంతేనండి. వీటితో సింపుల్గా ఎలా చేసేయాలో చూపిస్తా, ప్రాసెస్లోకి వచ్చేయండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పుడు మైదా వేసుకోండి. దీంట్లో ఒక చిటికెడు, చిటికెడంటే చిటికెడు ఉప్పు వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇప్పుడు పావు స్పూన్లో సగం తినే సోడా వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు డాల్డాని తీసుకొని వేడి చేసి దాన్ని పిండిలో కలుపుకోండి. డాల్డా వేడిగా ఉంటుంది కదండి, అందుకనే చేయి పెట్టకుండా కొంచెం స్పూన్తో పిండిలో మిక్స్ అయ్యేలాగా కలిపి ఆ తర్వాత పిండికి డాల్డా బాగా పట్టేలాగా చేత్తో రబ్ చేసుకుంటూ పిండిని కలపండి. ఇలా డాల్డా వేసుకుని పిండికి పట్టేలాగా కలపడం వలన మనం చేసుకున్న కాజాలు అనేవి గుల్లగుల్లగా వస్తాయండి. ఇట్లా చేసుకోకపోతే అతుక్కుపోయినట్టు పప్పలిల్లే అయిపోతాయి. అందుకనే ఇలా డాల్డా వేసుకుని పిండికి బాగా పట్టేలాగా చేత్తో రబ్ చేసుకుంటూ కలుపుకోండి. ఈ పిండిని గుప్పుడుతో ముద్దలాగా చేసి చూస్తే అది ముద్దలా నిలబడింది అంటే మనం వేసుకున్న డాల్డా పిండికి కరెక్ట్గా సరిపోయినట్లు. లేదు కొంచెం పొడి పొడిగా ఉంటుంది, ముద్ద రావట్లేదు అనుకుంటే ఇంకొంచెం డాల్డా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వాటర్ ఒకేసారి యాడ్ చేయొద్దండి, కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే ఈ వాటర్ని పిండి అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు పిండి కూడా సాఫ్ట్గా వస్తుంది. ఒకేసారి వాటర్ యాడ్ చేసుకోకుండా కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకొని పిండిని పూరి ముద్దలాగా కలుపుకోండి. ఈ పిండిని ఓ పావు గంట పక్కన పెట్టేసి ఈ టైంలో మనం పాకం రెడీ చేసుకుందాం. పాకం కోసం మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో పంచదార కూడా తీసుకోండి, సేమ్ క్వాంటిటీ. ఈ పంచదార మునిగే వరకు వాటర్ పోసుకోండి, సరిపోతుంది. స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకోండి పంచదార కరిగే వరకు. ఒకసారి పంచదార కరిగిపోయిన తర్వాత అప్పుడు ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకోండి. ఫ్లేవర్ కోసం 2 యాలకులను కూడా యాడ్ చేసుకోండి. మధ్య మధ్యలో గెరిటతో తిప్పుకుంటూ ఈ పాకాన్ని మరిగించుకోండి. దీనికి బాగా పాకం ఏం రావాల్సిన అవసరం లేదండి, చేత్తో పట్టుకుంటే జిగురు జిగురుగా అనిపిస్తే సరిపోతుందన్నమాట. తీగ పాకం కూడా అవసరం లేదు, జస్ట్ జిగురు పాకం.
పాకం మరుగుతూ ఉన్నప్పుడు కొంచెం తీసుకొని మనం చేత్తో కనుక టచ్ చేసి చూస్తే మనకి జిగురు జిగురుగా అనిపించాలి, చాలు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని అందులో కాస్త నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పాకాన్ని మూత పెట్టి పక్కన ఉంచుకోండి. మనం కలిపి పక్కన పెట్టుకున్న మైదా పిండి కూడా మంచిగా నానిపోయి ఉంటుందండి. ఇప్పుడు ఆ మైదా పిండిని కొంచెం కొంచెం ముద్దలుగా తీసుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. ఈ పిండిని చపాతీలా రౌండ్గా కాకుండా స్క్వేర్ షేప్లో ఒత్తుకోండి. స్క్వేర్ షేప్లో ఒత్తుకోవడం వలన మనం కాజాలు చేసుకోవడానికి చాలా తేలిక అవుతుందండి పని. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా ఒత్తుకోండి. మీరు చేసుకున్న చపాతీ స్క్వేర్ షేప్లో రాకపోతే స్క్వేర్ షేప్లో వచ్చేలాగా ఎడ్జెస్ని కట్ చేసుకోండి. ఇప్పుడు ఆ చపాతీకి పైన కొంచెం ఆయిల్ని స్ప్రెడ్ చేయండి. ఆయిల్ స్ప్రెడ్ చేసిన తర్వాత దాని మీద కొంచెం మైదాతో డస్టింగ్ చేయండి. ఇలా చేసుకోవడం వల్ల మనం రోల్ చేసుకుంటున్నప్పుడు ఆ పొరలు అనేవి అంటుకుపోకుండా చక్కగా విడివిడిగా కనబడతాయండి. ఇప్పుడు మనం వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అట్లా చేయండి. ఇప్పుడు చపాతీని ఒక వైపు నుంచి తీసుకొని మెల్లగా రోల్ చేయండి. స్టార్టింగ్ రోల్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా నిదానంగా రోల్ చేయండి. కాస్తంత ఒక 2-3 రోల్స్ చేసిన తర్వాత అదే ఆటోమేటిక్గా రోల్ అవుతుంది. స్టార్టింగ్లో కొంచెం నిదానంగా పట్టుకొని మెల్లగా రోల్ చేయండి. చివర్లో ఎడ్జెస్ని కాస్తంత వాటర్తో తడపండి. వాటర్తో తడిపి ఇప్పుడు దాని మీదకి రోల్ చేస్తే అతుక్కుపోతుంది, ఇంకా ఊడిపోకుండా ఉంటుందండి కాజా చేసిన తర్వాత. రోల్ చేసేసిన తర్వాత దీని మీద కాస్తంత మైదా పిండిని స్ప్రింకిల్ చేయండి. లాస్ట్లో మనం కొంచెం వాటర్తో తడిపాం కదండి, అందుకని కొంచెం తడి చేరి కింద అతుక్కుపోకుండా ఉంటుంది. ఇట్లా కొంచెం స్ప్రింకిల్ చేయండి మైదా పిండిని. ఇప్పుడు షార్ప్గా ఉన్న ఒక నైఫ్ని తీసుకొని ఈ రోల్కి ఆ చివర ఈ చివర కట్ చేసేయండి. ఎడ్జెస్లో కాజా షేప్ సరిగ్గా రాదండి, అందుకని ఎడ్జెస్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఈ రోల్ని మనకి ఎంత సైజులో అయితే కాజా కావాలనుకుంటున్నామో అంత సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కల్ని ఒక్కసారి చపాతీ కర్రతో మెల్లగా ఒత్తుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా లైట్గా ఒత్తండి, ఓ గట్టిగా ఒత్తేయొద్దండి. లైట్గా అలా ఒత్తుకుంటే మనకి కాజా షేప్ అనేది వస్తుంది, అందుకని లైట్గా ఒత్తుకోండి. ఇలా ఒత్తుకున్న కాజాలన్నీ ఒక ప్లేట్లో పెట్టుకొని గాలికి ఆరిపోకుండా దాని మీద ఒక ప్లేట్ని కానీ క్లాత్ని కానీ వేసుకోండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఫ్లేమ్ని లోలోనే ఉంచుకోవాలండి. ఈ టైంలో కాస్త ఆయిల్ వేడెక్కితే చాలు, ఎక్కువగా కూడా వేడిగా అయిపోకూడదు. కాస్త వేలు పెట్టి చూస్తే ఆయిల్ వేడిగా ఉంటే సరిపోతుంది. ఆ టైంలో మనం చేసుకున్న కాజాలన్నీ ఒక్కొక్కటిగా ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి వేసుకోకోకుండా ఒకదాని పక్కన ఒకటి కాస్త జాగ్రత్తగా వేసుకోండి. ఒక 2-3 నిమిషాల తర్వాత మనం వేసుకున్న కాజాలు ఒక్కొక్కటిగా పైకి తేలడం స్టార్ట్ అవుతుంది. చూసారా, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఒక్కొక్కటిగా పైకి తేలుతుంది ఆయిల్ పైకి. అలా ఒక్కొక్కటిగా పైకి తేలడం స్టార్ట్ అయిన తర్వాత మొత్తం పైకి తేలిపోయినాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకోవాలి.
ఈ టైంలో ఒక చిల్లులు గరిటె తీసుకొని కాజాల పైన అక్కడక్కడ ట్యాప్ చేస్తూ ఉండండి. అలా ట్యాప్ చేస్తూ ఉండటం వల్ల ఈ కాజాల లోపల పొరల్లో కూడా ఆయిల్ వెళ్ళి లోపల వరకు మంచిగా ఫ్రై అవుతాయండి. ఇట్లా చేస్తూ అటు ఇటు తిప్పుకుంటూ కాజాలని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. కాజాలు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక స్ట్రైనర్ సహాయంతో ఈ కాజాలని ఆయిల్ నుంచి సపరేట్ చేసి మనం పాకం చేసి రెడీగా పెట్టుకున్నాం కదండి, ఆ పాకంలో వేడివేడిగా ఉన్నప్పుడే ఈ కాజాలని డిప్ చేసుకోవాలి. కాజాలకి పాకం మంచిగా పట్టేలాగా కాస్త అటు ఇటు కదుపుతూ ఉండండి. కాజాలని ఎక్కువసేపు పాకంలో ఉంచొద్దండి. ఒక 30 to 40 seconds వరకు కాజాలను ఉంచితే సరిపోతుంది. వెంటనే ఒక స్ట్రైనర్ సహాయంతో పాకంలో నుంచి ఈ కాజాలను కూడా తీసుకుని సపరేట్ చేసుకోండి ఒక 40 సెకండ్స్ తర్వాత. ఎక్కువసేపు పాకంలో కాజాలను ఉంచితే కాజాలు మెత్తబడిపోతాయండి. అందుకే ఒక 30 to 40 seconds ఉంచి వెంటనే తీసేసుకుంటే సరిపోతుంది.
అంతేనండి, మన కాజాలు రెడీ అయిపోయినట్లే. టేస్ట్ మాత్రం యమ్మీ యమ్మీ ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే నా రెసిపీకి ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇలాంటి రెసిపీస్ మరిన్ని మీ ముందుకు తీసుకొస్తూ ఉంటా.